Hi everyone, welcome to our channel. So ఇంకా ఉదయం ఖాళీ కడుపుతో డ్రై ఫ్రూట్స్ తినడం అసలు మంచిదేనా? ఇంకా చాలామంది ఉదయం లేవగానే నానబెట్టిన బాదం అండ్ ఖర్జూరా, కిస్మిస్ వంటివి అయితే డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తింటూ ఉంటారు. అయితే అలా తినడం ఎంతవరకు కరెక్టు, అసలు మంచిదేనా? ఇంకా దీనివల్ల ఏమైనా సమస్యలు మనకు వస్తాయా, ఇంకా దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. చాలా మంది ఉదయాన్నే నిద్ర లేచి ఖాళీ కడుపుతో ఇంకా నానబెట్టిన బాదం పప్పు, ఇంకా నట్స్, జీడిపప్పు ఇలాంటివి తింటూ ఉంటారు. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే నట్స్తో పాటు ఇంకా మంచి ప్రయోజనాలు ఉంటాయి మన బాడీకి అనుకొని నానబెట్టుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, పోషకాహారం మంచిగా తీసుకుంటూ ఉంటారు. నేను చూపిస్తున్న విధంగా ఇవన్నీ నట్స్ అండి, మంచిగా నానబెట్టుకొని వాటర్లో నైట్ అంతా నానబెట్టిన తర్వాత ఎర్లీ మార్నింగ్ తినొచ్చు. అదే సమయంలో ఆరోగ్యకరమైన ఆహారం ద్వారా మనం శరీరం ఆరోగ్యం ఉంటుందని ఇంకా చాలా మంది ఇలాంటివన్నీ నట్స్ మంచిగా నానబెట్టుకొని తింటూ ఉంటారు. ఇంకా చూసారు కదండి, గుమ్మడి గింజలు, ఇంకా చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, ఇంకా జీడిపప్పు, బాదం, వాల్నట్స్ ఇలాంటివి ఇంకా ఒకటి రెండు వరకు అందరూ ఖచ్చితంగా ఈ హెల్దీ కోసం ఇప్పుడు అందరు తీసుకుంటూ ఉన్నారు. సో ఇంకా హెల్దీగా ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం మంచిదేనని చాలా మందికి సందేహం ఉంటుంది. సో చాలా మంచిది ఇలాంటివి తినడం వల్ల. మనం రోజు క్రమం తప్పకుండా వాకింగ్ కానీ ఇంకా జాగింగ్ ఇలాంటివి, జిమ్కి వెళ్ళడం, చిన్న చిన్న ఇంకా ఎక్సర్సైజ్లు అయితే ఇంట్లో అయినా చేసుకుంటే మంచిది. ఇంకా శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి సహాయపడే కొన్ని ఆహారాలు అయితే రోజువారీ ఆహారంలో ఉంచడం చాలా అవసరం. ఇంకా ఇలాంటి డేట్స్ ఇవన్నీ చూసారు కదండి, ఇవైతే డైలీ ఇంకా వారంలో ఒకటైతే తీసుకోండి. వాల్నట్స్ ఒక నాలుగు నుంచి ఇంకా ఐదు వరకు చాలండి, ఎక్కువగా తీసుకోకండి అస్సలే. ఏదైనా కూడా వారంలో రోజుకి ఒకటి మాత్రమే తీసుకోండి, రోజుకి ఒకటి ఖచ్చితంగా తీసుకోండి, చాలా హెల్దీగా ఉంటాము. చిన్న పిల్లలకి ఇలాంటివి ఇంకా డ్రింక్ ఇవ్వడం వల్ల బనానా వేసి ఇంకా ఇవన్నీ నానబెట్టిన పప్పులన్నీ కలిపి డ్రింక్ ఇవ్వడం వల్ల వెయిట్ గెయిన్ అయ్యి బ్రెయిన్ అయితే డెవలప్ అవుతుంది. ఇంకా పిల్లలైతే ఎముకలు దృఢంగా ఉంటాయి, చాలా గట్టిపడి మనకైతే షార్ప్గా ఉంటారు, వాళ్ళైతే చాలా హెల్తీగా ఉంటుంది మనకి. ఇంకా ఈ గింజలలో అయితే అన్ని రకాల పోషకాలు పుష్కలంగా ఉంటాయి. రక్త ప్రసరణ చురుగ్గా జరిగి ఇంకా కంటి ఆరోగ్యాన్ని అయితే చక్కగా ఉంచ ఉండడానికి మీరు మీ రోజువారీ ఆహారంలో ఇంకా వేరుశనగలు కూడా చేర్చుకోవచ్చు అండి, చాలా బలం అవి కూడా. కానీ పిల్లలకైతే మంచి పౌష్టికాహారం అనే చెప్పొచ్చు. ఇంకా మనం కూడా అప్పుడప్పుడు తీసుకుంటే చాలా హెల్దీగా ఉంటాయి, మనకి ఎలాంటి పోషకాహార లోపం అయితే జరగదు. మన జుట్టు కూడా ఒత్తుగా అందంగా హెల్దీగా పెరుగుతుంది. ఈ ఇలా లడ్డు కూడా చేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ఎలాంటి షుగర్ లేకుండా ఆయిల్ లేకుండా కూడా మంచిగా డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకుంటే చాలా టేస్టీగా హెల్దీగా తినొచ్చు. Please subscribe.